కనీసం నోటీస్ లేదు, ప్రకటన లేదు, పేపర్ ప్రకటన లేదు, ప్రజాభిప్రాయం లేదు. డైరెక్ట్ వేసుకుంటూ పోవడం అనేది ఇది మరి ఏ కాలంలో ఉన్నామో అర్థం కావట్లేదు. కానీ ఇది చాలా పద్ధతికి విరుద్ధంగా ఉన్నది, ప్రభుత్వ పద్ధతి కూడా విరుద్ధంగా ఉన్నది. అధికారుల మాటలు కూడా అక్కడ ఎవరైతే ఉంటున్నారో భూముల దగ్గర కానీ ఇంకో దగ్గర కానీ దత్తాయిపల్లి వాళ్ళు చెప్తున్నారు, అట్లాంటివి రిపీట్ అవుతున్నాయి. కాంట్రాక్టర్లు కావచ్చు లేదా అధికారులు కావచ్చు. ఇది రైతులను ఇబ్బంది పెడితే వాళ్ళు ఏముంటారు పేదోళ్ళు, మేము ఇక మా భూమి ఇది మా ఇల్లు ఇది, ఇది పోతే ఇక నేను ఏంటి సావనాన్ని తెస్తా అనే తెగింపు వాళ్ళలో వస్తుంది. మనం ఒక విధానం చేయడం వల్ల ఒక డెవలప్మెంట్కి ఉపయోగపడాలి తప్ప ప్రభుత్వానికి ప్రజల మధ్య గందరగోళానికి దారితీసే పద్ధతి చేస్తే బతుకుతీరు పోతుంది, ఇక్కడ జీవనోపాధి పోతుంది, అన్ని రకాల నష్టమవుతున్నారు. ఇట్లాంటి అభివృద్ధి అవసరమా? అందుకే దీని విషయంలో ఆ రైతులకు సంబంధించి కావచ్చు, ఇళ్ళలో ఉన్న వాళ్ళకి కావచ్చు, వాళ్ళకి ఆల్టర్నేటివ్ డిమాండ్ అయితే ఇది ఇల్లుకి ఇల్లు భూమికి భూమి అనేది డిమాండ్. దాన్ని బట్టి మీరు క్లియర్గా ఆలోచన చేసి ఎవరి ఎంత పోతుంది నిర్దిష్టంగా ఒక పాయింట్ అవుట్ చేసిన తర్వాత మనం మాట్లాడుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది అనేది అందరి తరఫున ఇలాగ ఆలోచించి ఆ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. మీరు దీని మీద ఏమైనా క్లారిటీ ఇస్తే ఉపయోగం ఉంటుంది.
మన దాంట్లో కూడా ఇంకో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఊర్లో అంత పెద్ద రోడ్డు అవసరం లేదు ప్రజెంట్ ఉన్న రోడ్డు.
ఇక అది అది ఇంకా అసలు మిస్టరీ సార్ అది. సరే, ఎక్కడైనా డెవలప్మెంట్ వస్తే ఎవరైనా ఇన్వైట్ చేస్తారు, కానీ ఈ ఊర్లో ఇంత పెద్ద రోడ్ ఎందుకు, అసలు ఏముంది ఈ ఊర్లో?
ఆ.
ఇప్పుడు జోదాపల్లి చూసిన రోడ్డు మొత్తం ఆగమాగమై బండి కూడా పోయే పరిస్థితి లేదు, పెద్ద హైవేకి పోతున్నారు ఇప్పుడు, ఇవి ఆరు దాకా పోతున్నాయి. కానీ ఇక గవర్నమెంట్ మరి దృష్టిలో ఏం పడిందో ఏమో కానీ.